హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ టమాటా పచ్చడి. ఈ టమాటా పచ్చడిని చాలా టేస్టీగా, సింపుల్గా రోట్లో నూరుకున్న పచ్చడిలాగే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి పావు స్పూన్ జీలకర్ర, ఒకటి కట్ చేసుకున్న ఆనియన్, ఒక 6 నుంచి 8 పచ్చిమిర్చిని కొంచెం కట్ చేసి వేయండి, చిల్లకుండా ఉంటుంది. ఇందులో కొంచెం కరివేపాకు, ఒక 5-6 వెల్లుల్లిపాయలు, ఒక 12 నుంచి 15 వరకు జీడిపప్పు. ఎప్పుడు పల్లీలు కాకుండా మనం జీడిపప్పును ఇలా వేసి ట్రై చేశారంటే పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత ఇందులో పావు స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీర, ఒక 4 టమాటాలు పెద్దగా కట్ చేసుకొని వేయండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి కలపాలి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ టమాటా మగ్గేంత వరకు మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని టమాటాను మగ్గనివ్వాలి. ఒక 3 నుంచి 5 నిమిషాల్లో టమాటా అనేది మగ్గిపోతుంది. టమాటా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు చల్లారిన వాటిని మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని వేసిన తర్వాత ఇందులో కొంచెం చింతపండును ముందుగానే నానబెట్టి ఉంచుకోవాలి. ఒక హాఫ్ లెమన్ నిమ్మ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకొని ఇందులో వేయాలి. చింతపండును యాడ్ చేయడం వలన పచ్చడి అనేది పాడైపోకుండా ఉంటుంది. మనకు 4-5 రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి కానీ ఎప్పుడు కానీ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు. ఇలా బరకగా మిక్సీ పట్టుకుంటే పచ్చడి అనేది రోటి పచ్చడి లాగా ఉంటుంది. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు దీన్ని రైసు, రోటి, ఇడ్లీ, దోశలోకి ఈ పచ్చడి అనేది తినేయచ్చు. ముఖ్యంగా ఇంకా రైస్లోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా టమాటా పచ్చడిని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.